నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బిందు. నేను consultant medical and hemato oncologist. Cancer usually మన మానవ శరీరము అన్నీ కూడా కణాలతో నిండి ఉంటదన్నమాట. సో ఈ కణాలు అనేవి ఎలా డివైడ్ అవుతుంది అనే ఒక రిస్ట్రిక్షన్ పాయింట్ ఉంటుంది. సో లిమిటెడ్ డివిజన్ ఉంటుందన్నమాట. ఈ యూజువల్లీ కణతి ఏర్పడేటప్పుడు ఏమవుతుందంటే వాటి మీద కంట్రోల్ అనేది పోతుంది. సో వీళ్ళకి ఏంటంటే అసాధారణంగా ఈ కణాలు అనేవి అలా డివైడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలా డివైడ్ అయిపోయి ఒక గుంపులాగా, ఒక లంప్ లాగా ఫామ్ అయిపోతుంది. సో అన్ని కణాలు Cancer అంటే కాకపోవచ్చు. ఈ కణాలలో కూడా వెరైటీలు ఉంటాయి అన్నమాట. అంటే బెనైన్ అండ్ మ్యాలిగ్నెంట్. బెనైన్ అంటే ప్రమాదం లేని ట్యూమర్, లేని కణాలని బెనైన్ ట్యూమర్స్ అంటాం. అలానే ప్రమాదకరమైన ట్యూమర్స్ని మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటాం. సో ఏదన్నా ఇట్లా బాడీ మీకు ఏదన్నా అబ్నార్మల్ ప్రొలిఫరేషన్ ఉంది, ఒక కణతిలాగా ఏర్పడింది అంటే టెన్షన్, అన్ని కణతులు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అందులో కూడా మనకి వెరైటీలు ఉంటాయి అన్నమాట. సో మీరు మీకు అలా ఏమన్నా ఒక అబ్నార్మల్గా ఏమన్నా అనిపిస్తే ఇమీడియట్గా మీ దగ్గరలోని డాక్టర్కి వెళ్ళి చూపించుకొని అది అసలు బెనైనా మ్యాలిగ్నెంటా అనేది కన్ఫర్మ్ చేసుకొని దాని తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అయితే బెటర్. Cancer అంటే ఇప్పుడు మనకి పైన తల నుంచి మొదలు పెడితే కింద పాదం వరకు ఏ ఆర్గన్కైనా రావచ్చండి. సో యూజువల్లీ ఏంటంటే ఇప్పుడు Cancer అనేది ఒకప్పటి కంటే ఇప్పుడు చాలా చాలా పెరిగిపోతుంది. ఇప్పుడు చూస్తే మనకి ఒక గ్లోబోకాన్ అనేది ఒక బాడీ ఉందన్నమాట. సో యూజువల్లీ 2022లో అది డేటా రిలీజ్ చేసింది. అంటే ఇప్పటి వరకు అసలు Cancer కేసులు ఎన్ని ఉన్నాయి, ఉంటే ఏది మోస్ట్ కామన్, మన ఇండియాలో ఏది మోస్ట్ కామన్, వరల్డ్లో మోస్ట్ కామన్ ఏది, అండ్ దేనివల్ల మరణాల సంఖ్య ఎక్కువగా ఉన్న Cancer ఏది, సో ఇలా అన్నీ కూడా ఆ గ్లోబోకాన్ అనేది డేటా రిలీజ్ చేసింది. ఇది లేటెస్ట్గా 2022లో రిలీజ్ చేసింది. సో దీని ప్రకారం ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రకారం 20 మిలియన్ కేసెస్, అంటే ఇమాజిన్ ఒకసారి చూసుకోండి, 20 మిలియన్ కేసెస్ మనకి Cancer పేషెంట్స్ ఆల్రెడీ ప్రతి ఇయర్ డయాగ్నోస్ అవుతున్నారు. ఇది 2020 సంబంధించింది. సో ఇలా మనం చూసుకుంటే పోతే 2050లో దాదాపు 50 మిలియన్ కేసులు కొత్త కేసులు డయాగ్నోస్ అయ్యే ఛాన్స్ ఉందని మనకి గ్లోబోకాన్ అనేది డేటా చెప్తుంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ Cancer బర్డెన్ ఎంత పెద్దగా అవుతుందో, అండ్ అదొక భూతంలాగా మారే అవకాశం కూడా ఉంది ముందు ముందు. సో Cancer కి కారణాలంటే చాలా ఉంటాయండి. సో మేజర్ థింగ్ ఏంటంటే కారణాలు మనం ఎలా డివైడ్ చేసుకోవచ్చు అంటే